మీరు ఎప్పుడైనా ముప్పై నాలుగు గంటల పైగా ఒకే రైల్లో ప్రయాణించారా? నేను ఈరోజు వైజాగ్ నుండి దేశ రాజధాని అయిన ఢిల్లీ, అది కూడా మన స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్లో ఒక అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెట్టబోతున్నాను. ఈ జర్నీలో మీకు ఏ ఏ విశేషాలు ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటే ఈ వ్లాగ్ చివరి వరకు చూడండి. ఎందుకంటే దారిలో మీరు ఊహించని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను, రుచికరమైన ఆహారాన్ని మరియు అద్భుతమైన దృశ్యాలను మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Let's go. Hi friends, welcome back to my channel MountRudra nine vlogs ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను చాలా ఎగ్జైటింగ్గా ట్రిప్ స్టార్ట్ చేయబోతున్నాను. వైజాగ్ నుండి ఢిల్లీకి మామూలుగా అయితే చాలా మంది ఫ్లైట్లో వెళ్తారు, కానీ నేను నాకు రైలు ప్రయాణం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా స్లీపర్ క్లాస్లో వెళ్తే అనుభవం చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను ఈ ప్రయాణానికి రైలు పేరు twelve eight zero three Swarna Jayanti ఎక్స్ప్రెస్ని ఎంచుకున్నాను. నా టికెట్ ధర వచ్చేసి స్లీపర్ క్లాస్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఒకేసారి చూడండి, ఇది చాలా పొడవైన ప్రయాణం, సుమారు ముప్పై నాలుగు గంటలు పడుతుంది ఢిల్లీ చేరుకోవటానికి. ఈ ప్రయాణం నేను చూసిన అనుభవాలను అన్ని మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎప్పుడైనా స్వర్ణ జయంతి ఎక్స్ప్రెస్ ను ప్రయాణించారా? మీ అనుభవం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అమ్మయ్య, రైలు వచ్చేసింది. చాలా మంది ఉన్నారు ప్లాట్ఫామ్ లో. ఇదిగోండి నా కోచ్ వచ్చేసి ఎస్ వన్ లో నేను ప్రయాణం చేస్తున్నాను, లోపలికి వెళ్తున్నా. స్లీపర్ క్లాస్ అంటే చాలా మందికి రద్దీగా ఉంటుంది, అసౌకర్యంగా ఉంది, ఒక అపోహ ఉంటుంది. కానీ చాలా సార్లు అది నిజం కాదు. ఇదిగోండి నా బర్త్ అండ్ నా అప్పర్ బర్త్ బుక్ చేసుకున్నాను ప్రశాంతంగా నిద్రపోవటానికి. చివరికి ఇంకా మనం వైజాగ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా ఢిల్లీకి బయలుదేరుతున్నాం అనమాట.
చూస్తున్నారుగా, కోచ్ చాలా నీట్గా ఉంది. ఫ్యాన్స్ ఉన్నాయి, మొబైల్ ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి ప్రతి బర్త్ దగ్గర. ఇది చాలా ముఖ్యంగా కదా మనలాంటి వ్లాగర్స్కి. నవ్వుతూ కిటికీ పక్కన సీటు వస్తే మాత్రం ప్రకృతి అందాలను చూసి వెళ్ళొచ్చు. ఈ రైల్లో మీకు నచ్చిన అంశం ఏంటి? నాకు మాత్రం కిటికీ పక్కన సీటు దొరికితే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మంచి వ్యూస్ అండ్ మంచి సినిమాటిక్ మూవీస్ లాంటి టైప్ మనకి దొరికితే ఇంకా ఆనందమే కదా మనలాంటి వ్లాగర్స్కి. ఈ చూస్తున్నారు కదా, ఫుల్ గ్రీనరీస్తో నేచర్ ఎంత బాగుందో. మీరు కూడా ఇంకా చూసి ఎంజాయ్ చేయండి. మ్యాక్సిమం నేను రైల్లో ఫుడ్ ప్రిఫర్ చే చేయను, ఎందుకంటే నేను హోమ్ మేడ్ ఫుడ్ అయినా నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. లైక్ ఫ్రూట్స్ అండ్ లైక్ ఇలాంటివి ఎక్కువగా నేను డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను ట్రైన్ జర్నీస్లోని. ఎందుకంటే ట్రైన్ జర్నీలోనే మనకి ట్రైన్ ఫుడ్ అయితే మనకి అంత అసౌకర్యంగా ఉంటుంది కనుక హోమ్ మేడ్ ఫుడ్ అనేది నేను లాంగ్ travel అయినా సరే కూడా ఇలాంటి ఐటమ్స్ నేను క్యారీ చేస్తాను. మీలో ఎంతమంది హోమ్ మేడ్ ఫుడ్ లవర్స్ ఉన్నారు? నేచర్ ఫుడ్ అనేది ఎంతమంది ఇష్టపడతారో కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం మనం చూస్తున్నట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో మరిన్ని మంచి వ్లాగ్స్ మీ ముందుకు రాబోతున్నాయి, అదే కాశ్మీర్ ట్రిప్. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఫుల్గా చూసేసేయండి వీడియోని. ఇంకా ఈ రైలు ప్రయాణిస్తున్నప్పుడు మీకు ఏ రకమైన ఆహారం తినడానికి ఇష్టపడతారు? బయట కొంటారా లేక ఇంటి నుండి తెచ్చుకుంటారా అనేది ఈ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా Orissa border, Andhra border cross అయ్యి ఒరిస్సా బార్డర్ మనం వచ్చేసాం అన్నమాట. సో ఒరిస్సా బార్డర్లో మనకి మధ్యాహ్నం అవుతుంది వచ్చేసరికి. సో లొకేషన్స్ చూస్తున్నారు కదా, ల్యాండ్స్కేప్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూసి మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి ఫ్రెండ్స్.
కానీ ఈ స్వర్ణ జయంతి అయితే చాలా లేట్గా వెళ్తుంది అనమాట. ప్యాసింజర్ కన్నా దారుణంగా వెళ్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సాయంత్రం నాలుగు అవుతుంది తిట్లాగర్ వచ్చేసరికి. తిట్లాగర్ స్టేషన్ అయితే ఖాళీగా ఉంది. సో అలా దిగి కాసేపు రిఫ్రెష్మెంట్ కోసం నేను అలా కిందకి దిగాను అనమాట. మీ అనుభవం ఎలా ఉందో, తిట్లాగర్ స్టేషన్ మీరు ఎంతమంది ఇష్టపడతారో కొంచెం కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా రాష్ట్రాలను దాటుకుంటూ వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఒక అన్నయ్య టీతో అమ్ముతున్నారు. వేడివేడి టీతో రోజు ప్రారంభించడం చాలా బాగుంటుంది కదా. ఈ ప్రయాణం ప్రతి క్షణం కొత్త అనుభవం అన్నమాట. మీరు ఎప్పుడైనా రైలు ప్రయాణంలో కొత్త స్నేహితులు చేసుకున్నారా? అయితే ఈ అనుభవం గురించి చెప్పండి. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.